హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి శుక్రవారం, అంటే ఈరోజు శుక్రవారం కదండి. ఉదయాన్నే ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. అలాగే గుమ్మాలకు పసుపు కూడా రాసాను. ఇంకా దేవుళ్ళకైతే మా చెట్లను పూసిన పువ్వులన్నీ తీసుకొచ్చి దేవుళ్ళకైతే అలంకరించేసానండి. తర్వాత సాంబ్రాణి గుగ్గులం కలిపి ఎప్పుడు కూడా నేను ఉంచుకుంటాను దేవుడి మురళి. ఇంకా బొగ్గులు రాజేసి ఇంకా పొగ అయితే వేస్తున్నానండి ఇల్లంతా కూడా. అలాగే మొక్కలకి కూడా కొద్దిగా ప్రతి శుక్రవారం మంగళవారం కానీ పసుపు నీళ్ళు చల్లేసి ఇలాగ సాంబ్రాణి పొగ వేస్తే మొక్కలు అనేవి ఫ్రెష్గా ఉంటాయండి. మొక్కలు అనేవి చిన్నపిల్లలు లాంటివండి, వాటికి ఎంత సదుపాయం చేస్తే అంత బాగుంటాయి. ఇంకందుకనేసి నేను వీలైనంత వరకు కూడా ఇలాగ వారాల పూట మాత్రం కొద్దిగా పసుపు నీళ్ళు చల్లేసి సాంబ్రాణి పొగ అనేది వేస్తానన్నమాట. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఇంట్లో చాలా మనశ్శాంతిగా ఉన్నట్టు ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పుదీనా కూడా చక్కగా వచ్చిందండి, చిన్న గోళంలో వేసాను. తర్వాత ఇంకా ఇల్లంతా చూస్తున్నారు కదా, పొగతో నిండిపోయిందండి. ఇలా ప్రతి వారం కూడా సాంబ్రాణి పొగ వేస్తే చాలా మంచిది. ఇంకా దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత టిఫిన్కి అయితే ఓట్స్ అయితే నానపెట్టి ఉంచానండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా అనేసి దానికి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసి పక్కన పెట్టాను. ఈ మొత్తం కూడా మిక్సీ పడతాను ఇప్పుడు. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అట్లు అయితే వేస్తున్నానండి. దీనికి కాంబినేషన్గా పలుకుల చట్నీ చేశాను. ఇంకా అందరికీ కూడా అట్లయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, హెల్త్ కూడా మంచిదంట. పిల్లలు చెప్పారు, నాకు కూడా ఓట్స్ ఎప్పుడు ఎక్కువగా వాడనండి. ఇంక పిల్లలు చెప్పినప్పటి నుంచి కూడా మంచిదంటే ఇంక తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాటితోనే రోజైతే అట్లయితే పోసాను. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా వీలైతే ఒకసారి ఇలాగ ఓట్స్తో అట్లు వేయండి, చాలా బాగుంటున్నాయి. అలాగే నాకు మొన్న ఒకరు కామెంట్ పెట్టారండి హోమ్ టూర్ చేయమని, తప్పకుండా చేస్తాను. బయట కొంచెం పని ఉందండి, సిమెంట్ పని. ఇవన్నీ అయిపోయిన తర్వాత, ఇంటి పనులన్నీ అయిపోయిన తర్వాత హోమ్ టూర్ అనేది చేస్తాను. అయితే వీడియోలో చూస్తున్నారు మా ఇల్లు అనేది ఎలా ఉంటుందో, అయినా సరే హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు కదా, ఖచ్చితంగా చేస్తానండి. మీరు అడుగుతున్నందుకైనా నేను మళ్ళీ హోమ్ టూర్ అనేది చేస్తాను. కొంచెం లేట్ అవుతుంది ఇంటి పని అయ్యే వరకును. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత టేస్టీ టేస్టీగా అలాగే పాతకాలపు నాటి ఉలవకట్టు అనమాట, దాన్ని తయారు చేస్తున్నానండి. ఇంట్లో కాయగూరలన్నీ అయిపోయి ఇంకా తెచ్చుకోవాలంటే నర్సీపట్నం దాకా వెళ్ళిపోవాలి. ఇంకా అందుకనేసి ఉన్న వాటితోనే వండుదామనేసి ఇలా ఉలవకట్టు చేస్తున్నాను. ఉలవల్ని తెప్పిస్తానండి, మార్కెట్లో తెప్పించేసి వాటిని శుభ్రంగా వేపేసి ఇసురుతానమాట. ఇసిరేసి పొట్టంతా తీసేసి అప్పుడు పిండి ఆడిస్తాను. ఇలా ఆడించి ఒక డబ్బాలో వేసి ఉంచుకుంటాను. మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఉలవ జావకైనా ఉలవ కట్టుకైనా చాలా బాగుంటుంది పిండి. ఇక్కడైతే ఉలవ కట్టు కోసం అనేసి తయారు చేస్తున్నాను.
శనగపిండిలో ఉందా? శనగపిండిలో ఉందా?
ఉలవపిండి. దీంతో జావ కూడా చేస్తారు, బాగుంటుంది.
అదేనా బియ్యం వేసి చేస్తారా?
అది కూడా ఒకసారి చేద్దాం.
తోప చేసుకుందాం.
తోప కాదు, జావ.
ఓకే ఓకే, మర్చిపోయా.
ఇది ఉలవ జావ. దీంతో ఉలవ జావ చేస్తారు. ఉలవకట్టు, ఉలవ జావ రెండు రకాలు చేయొచ్చు. ఫస్ట్ చిన్నుండలో చేసేవారు కదా నా చిన్నప్పుడు. ఈ పిండితో చేసేవారు అనుకునేదాన్ని నేనైతేనే. మినప్పప్పు అనేసి అనుకునేదాన్ని కాదు, ఉలవపప్పుతో అనుకునేదాన్ని.
ఒకసారి చేసి చూద్దామండి దీంతో.
సున్నుండలా చేద్దాం.
చేద్దామా? మా స్కూల్లోని ఇలా ఉలవకట్టు అంటే ఎవరికి తెలియదు తెలుసా?
మీ స్కూల్లోనా?
అంటే అప్పుడు తీసుకెళ్ళే వాళ్ళం కదా స్కూల్లోని. అడిగితే అవునా ఏంటే అనేవారు.
కానీ బాగుంటుంది. పాతకాలపు నాటి వంటలు అన్నమాట ఇవన్నీ.
మా క్లాస్ వాళ్ళకి తెలియదంట
మీ క్లాస్ వాళ్ళకి తెలీదా
అన్నారు.
ఇక్కడైతే నూనె బాగా వేడెక్కిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెమ్మలు చితక్కొట్టేసానండి. అవి కొద్దిగా వేగాక పోపులు నేను ఒకేసారి డబ్బాలో కలిపి ఉంచుకుంటానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు కూడా కలిపేసి ఉంచుకుంటాను. విడివిడిగా వేయడం అంటే కొద్దిగా వంట చేసేటప్పుడు హడావిడిగా చేసేటప్పుడు అన్నీ విడివిడిగా వేయాలంటే చిరాకుగా ఉంటుంది అనేసి ఒకేసారి ఇలా డబ్బాలో కలిపి ఉంచుకుంటాను పోపులు అయితేనే. పోపు వేగిన తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలు కూడా చిక్కేసి వేసానండి. అవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు. కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను. ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను ఇక్కడ. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక్క టమాటా నీళ్ళ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి మొత్తంగా మగ్గించుకోవాలి. ఇది దీంతో ఉలవజావ కూడా చేస్తారండి. అది కూడా నేను చేసి చూపిస్తాను, ఉలవజావ ఎలా చేస్తారనేది. టేస్ట్ అది కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ టమాటాలు బాగా మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, కారం కూడా వేసి ఒక 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోద్దండి. ఉప్పు కారం కూడా వేసిన తర్వాత ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఉలవకట్టు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ముందుగానే చింతపండు నానబెట్టి ఉంచానండి. ఆ పులుపుని తీసి ఇందులో వేస్తానన్నమాట. మీరు డైరెక్ట్గా పులుపులోనే పిండి కలిపేసి మీరు తాలింపులు వేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేస్తానండి ఎప్పుడూను.
ఇప్పుడు పులుపు వేసిన తర్వాత కొద్దిగా నీళ్లు కూడా పోసేసి ఉప్పు కారాన్ని ఒకసారి చెక్ చేసుకుని ఎసరిని మరిగించుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు, పాతకాలపు నాటి వంటలు మరి మర్చిపోకూడదండి. మీరు ఒకవేళ ఇలా పిండి లేకపోయినా మనకి షాపుల్లో అమ్ముతారండి, కిరాణా షాపుల్లో ఉలవ పిండి. ఆ పిండిని తీసుకొచ్చైనా ఇలా ఉలవకట్టు తయారు చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఎసరు మరిగింది కదా, ఎసరు మరిగిన తర్వాత మనం ముందుగానే పిండి కలిపించుకున్నాం కదండి, ఈ పిండిని ఇందులో వేసేయాలి. నేను చెప్పాను కదండి, పులుపులో అయినా కలిపి వేసుకోవచ్చు తాలింపులోనే. నేను ఇంకెప్పుడు కూడా ఇలా పులుసు మరిగిన తర్వాత పిండి కలిపేస్తాను. ఇది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా మనం పలుచగా దించితే మనం తినే టయానికి చిక్కబడిపోద్దండి ఇది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోద్ది. మనం భోంచేసే టయానికి మరి కాస్త చిక్కబడుతుంది. పులుసు అయితే దగ్గర పడిపోయిందండి ఉలవకట్టు అయితేనే. స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసాను. ఇంకా అందరికీ అన్నం పెట్టేసానండి. ఇంకా నేను కూడా పెట్టుకున్నాను. టేస్టీ టేస్టీ అయిన ఉలవకట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.